ప్రభుత్వం వారి సేవలను గుర్తించి అక్కడికి మళ్ళీ బదిలీ మీద పంపించడం జరిగింది. ఎలక్షన్స్ని చాలా విజయవంతంగా జరిపించడానికి చాలా కృషి చేశారు. సో ఆయన కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా ఆయన సార్ ఇక్కడ కలెక్టరేట్లో ఉండుంటే ఇంకా మాకు చాలా టెన్షన్ కానీ అది లేకుండా ఎక్కువ బాధ్యతలు సార్ తీసుకుని మాకు కొద్దిగా రిలీఫ్ ఇచ్చి మా ఎలక్షన్ సంబంధించిన వింగ్ కానివ్వండి, కలెక్టరేట్ సంబంధించిన వింగ్ కానీ తరచుగా ఎక్కువ కాలం వెంకటగిరిలో ఉండాల్సి వచ్చినప్పటికీ ఆర్ఓగా మనకు సంబంధించిన మన కౌంటింగ్ ఏరియాలో ఉన్న ఏ చేశారు. దానికి సరైన ప్లానింగు, ధైర్యము అన్నీ ఉండాలి. ఆదర్శంగా నిలిచారు. అలాంటి సో చాలా ల్యాండ్ ఇష్యూస్ మీద ఫోకస్ చేసి కొంతవరకు ఈ ఏరియాలో తర్వాత అయినా సార్ ప్రమోషన్ వచ్చిన తర్వాత అయినా మళ్ళీ కలెక్టర్గా TIRUPATIకి రావాలని కోరుకుంటూ.
సార్కి విజయవాడ కొత్తగా కాదు, ఆల్రెడీ సార్ విజయవాడలో సబ్ కలెక్టర్గా ఒక మంచి టెన్యూర్ చేశారు. So I'm sure in sir's tenure ఇప్పుడు విఎంసి will reach ఇంకా further heights in terms of development of the city and beautification of the city. సార్తో పాటు వర్క్ చేసేటప్పుడు చాలా విషయాలు నేర్చుకున్నాము. అందరూ చెప్పినట్టు ఎలక్షన్స్లో చాలా అంటే దగ్గర ఉండి సార్ చాలా పని నేర్పించారు అందరికీ. సో నాకు ఇప్పుడు కూడా గుర్తు వస్తుంది, ఫస్ట్ టైం నేను సార్ సార్తో కలిసినప్పుడు I was discussing, sir నాకు అర్బన్ కాన్స్టిట్యుయెన్సీ ఉంది, స్టాఫ్ తక్కువ ఉంటారు, ఒకటే తహసీల్దార్ ఉన్నారు, అందరూ కొత్త వాళ్ళు, ఎలా చేస్తాను నేను చెప్పాను. But sir told one thing which I will always remember for anything whenever I am in doubt. Uh, we were able to uh, conduct election successfully.
So ఇట్లా ఎలక్షన్ మోడ్లో మనం అందరూ ఉన్నాము. సో అప్పుడప్పుడే వచ్చి ఇంకా ఇంకా పరిచయం ఉన్నా లేకపోయినా ఇంకా ఆప్షన్ లేకుండా అందరితో, ఆల్ ఆర్ఓస్తో, ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో, నోడల్ ఆఫీసర్స్తో, ఎంఆర్ఓస్తో, ఎంపీడీఓస్తో మాట్లాడి డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉండేది. నేను నిన్న కూడా సార్కి చెప్తూ ఉన్నాను, సో మోస్ట్లీ రాష్ట్రంలో ఒక ట్రైనింగ్ కూడా తీసుకోకుండా ఆర్ఓ కంప్లీట్ చేసిందంటే నేనే అనుకుంటున్నాను, ఎందుకంటే నేనే లాస్ట్ ఆర్ఓ. సో ఇలా ఉండగా నాకు ఒక ఛాలెంజ్, అంటే ముందు ఎంత ఎలక్షన్ చేసినా ఒక ఆర్ఓగా చేయడం అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. కలెక్టరేట్లో ఆర్ మేబీ డివిజన్లో సపోర్ట్ చేయడం ఒక ఎత్తు, బట్ ఆర్ఓ బాధ్యతలు ఆర్ఓ చైర్లో కూర్చుని కోఆర్డినేట్ చేయడం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా నేను భావిస్తున్నాను. సో అప్పుడు వచ్చిన వచ్చినప్పుడు ఉన్న లక్ష్మీశ సార్ ఉండొచ్చు, అలాగే తర్వాత ప్రవీణ్ సార్ ఉండొచ్చు, అలాగే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వెంకటేష్ సార్ ఉండొచ్చు. చాలా నేర్చుకోవాల్సిన అవకాశం నాకు దొరికింది. సో మన కలెక్టర్ గారు ముందే నాకు తెలుసు, చాలా నేర్చుకున్నాము. సో బట్ ఎవ్రీ ఆఫీసర్ నుంచి చాలా నేర్చుకుని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎలక్షన్ ఈ సంవత్సరం చేసిన ఎలక్షన్ ఎక్స్పీరియన్స్ అనేది ఇంకా మర్చిపోలేని అంత అవకాశం. సో అలాగనే ఇప్పుడు మనకి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క ఆఫీసర్, అంటే మళ్ళీ మళ్ళీ సపరేట్గా చెప్పలేను, ప్రతి అధికారి నలుగురు ఆర్డీఓస్ ఉండొచ్చు, అందరూ ఎంఆర్ఓస్ ఉండొచ్చు, అందరూ ఎంపీడీఓస్ ఉండొచ్చు, district officers, specially nodal officers, ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేశారు. అది అయ్యింది కాబట్టే TIRUPATI, నేను ముందే చెప్పాను, TIRUPATI జిల్లా మనకి ఎలక్షన్ సంబంధించి ఫేమస్ అయిన జిల్లా. టూ మంత్స్ బ్యాక్ ఏం చూసినా ఎలక్షన్ గురించి TIRUPATI famous అయింది. వాస్తవంగా TIRUPATI దేని ఫేమస్? తిరుమల కోసం ఫేమస్. సో తిరుమల నుంచి అది ఎలక్షన్ కోసం ఫేమస్ అయ్యి మళ్ళీ ఎలక్షన్ కంప్లీట్ అయ్యి మళ్ళీ తిరుమల కోసం కంప్లీట్ చేశామంటే మీరు అందరూ కలిసి హార్డ్ వర్క్ చేశారు కాబట్టి అని నేను అనుకుంటున్నాను.
TIRUPATIలో ఆ, మున్సిపల్ కమిషనర్గా నాతోటి పనిచేసినందుకు నిజంగా whatever little time she has handled very well. Election నేను దగ్గరుండి చూస్ చూడనప్పటికీ బట్ వచ్చిన తర్వాత లాస్ట్ టూ త్రీ వీక్స్లో there was acute shortage of water to Tirupati city. So మనకి కండలేరు నుంచి కూడా వాటర్ రావాల్సి ఉంది. Very tight schedule, one two days tight schedule, one two days తేడా అయినా TIRUPATIకి వాటర్ ఇబ్బంది చాలా వచ్చేది. మీకు చాలామందికి తెలియదు, ఎందుకంటే సమస్య పరిష్కారం అయిన తర్వాత చెప్తున్నాము, లేదంటే ప్యానిక్ అవుతారు. సో దగ్గరుండి కండలేరు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి కంటిన్యూస్గా అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్తో, కాంట్రాక్టర్స్తో కోఆర్డినేట్ చేసుకొని దగ్గరుండి వాటర్ రిలీజ్ చేసి ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా కూడా ఆ టాస్క్ కంప్లీట్ చేశారు. సో రియల్లీ అంటే సచ్ ఎమర్జెన్సీస్ అనేది హ్యాండిల్ చేయటం నిజంగా చాలా డిఫికల్ట్. సో పక్కగా ప్రణాళిక అది వేసుకొని ఉండాలి. సో ఇక్కడి నుంచి మున్సిపల్ కమిషనర్ నుంచి మళ్ళీ జాయింట్ కలెక్టర్గా ఈరోజు బదిలీ అయినటువంటి అదితి సింగ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. She will do exceedingly well. చాలా చక్కగా చేస్తుంది నెక్స్ట్ పోస్టింగ్లో కూడా. I have that confidence in her. So wish you all the very best Aditi. అదేవిధంగా ధ్యాన్ చంద్ర గురించి చెప్పాలంటే ఇంకా నాకు though is only one one year junior to me, చాలా బాగా పరిచయం. సో నాకు కలెక్టర్గా వచ్చినప్పుడు ఆ, TIRUPATIకి so I was so happy, ఎందుకంటే బాగా పనిచేసే జాయింట్ కలెక్టర్ ఉన్నాడు. సో నాది సగం పని నాకు తగ్గిపోతుంది. జనరల్లీ కలెక్టరేట్లో అందరూ కలెక్టర్ గురించి ఎక్కువగా సిస్టమ్ రన్స్ అనుకుంటాం, బట్ బిహైండ్ the stage అంతా it is joint collector. ఇంకా I should not use that word, కానీ all type of donkeys work, all type of any work collector will just blindly push to joint collector. ఎందుకంటే నాకు ఊరికే డెలిగేట్ చేయటం నాకంటే నాకు అది any collector, any collector for that matter joint కలెక్టర్కే పనులు అప్పచెప్తారు. సో ఆ నిజమైనటువంటి ఆ working machine will be the joint collector. So నాకు వచ్చినప్పుడు I was very happy.
ॐ यो वै तां ब्रह्मणो वेद अमृतेनावृता ఆయుర్కీర్తిం ప్రజాం దదో ఉద్ధరే బ్రాహ్మణో వై కృత్వా శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం శతాయుః పురుషశ్చతేంద్రియ తిష్టతి. అలివేల మంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాదేన ఏకాదశయాదితేధి కృతం శ్రీ పద్మావదజాతముఖం యథేవ మంత్రమభిషదాయుం శోచిష్కేదో ధృతరత్నజ్ఞే దిగ్భాగే వరుణో దేవతా వరుణ ప్రసాదారస్తు ఉన్నత ఉన్నతోన్నత పదవీ ప్రాప్తిరస్తు.
మేడం గారు జేసీ గారికి.